జయ Sree Radhe Krishna. పాండవులకు అజ్ఞాతవాస సమయం ముగుస్తూ ఉంది. కానీ ఇంకా పాండవుల జాడ దుర్యోధనుడు కనిపెట్టలేకపోయాడు. ఎలా అయినా సరే పాండవుల జాడ కనిపెట్టి మళ్ళీ పాండవులచే పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేయించాలనే ఉద్దేశంతో దుర్యోధనుడు సభికులందరి ముందు పాండవులను ఏ విధంగా కనిపెట్టాలి అంటూ అడగగా ద్రోణాచార్యుడు ఈ విధంగా అంటాడు. ధర్మరాజు పాండవులు మిక్కిలి ధర్మతత్పరులు, శుభగుణ సంపన్నులు. వారు అందరూ కూడా పెద్ద అన్నైన ధర్మరాజును తండ్రి వలె గౌరవించి పూజిస్తారు. ఆ ధర్మరాజు ధర్మం వల్ల కనిపించలేదు, వారిని ఆ ధర్మం రక్షిస్తుంది అంటూ ద్రోణాచార్యుడు చెప్పగా భీష్మ పితామహుడు ఈ విధంగా అంటాడు. ద్రోణుని మాట నిజమే అయినా కూడా ధర్మరాజాదులు పాండవులు ఉన్న నగరాలకి కొన్ని ప్రత్యేక శోభలు కలుగుతాయి. వారి ధర్మం వల్ల, వారి నీతి మార్గం వల్ల ఆ రాజ్యాలకి ఆయా గుణాలు బాసిల్లుతాయి అంటూ ద ఎక్కడైతే పాండవులు ధర్మరాజు నివసిస్తూ ఉంటారో ఆ రాజ్యంలో రాజులకు అశుభం అనేది కలగదు. జనులు ప్రియం పలికేవారు అవుతారు, జితేంద్రియులు అవుతారు, కళ్యాణ వాజనులు అవుతారు, సత్యపరాయణులు అవుతారు, సంతోషం పుష్టి కలవారు అవుతారు, కార్యకుశలురు అవుతారు. అక్కడ ఇతరుల దోషాలను చూసేవారు కానీ, ఈర్ష్యాళువులు కానీ, దురభిమానం ఉన్నవారు కానీ ఉండరు. అందరూ కూడా ధర్మరాజు వల్ల ధర్మతత్పరులుగా మారతారు. అలాగే వర్షాలు సకాలంలో కురుస్తాయి. అక్కడ భూమికి క్షామం అనేది ఏర్పడదు, క్షోభరహితంగా ఉంటుంది. ధాన్యాలు గుణవంతంగా ఉంటాయి, పళ్ళు రసాలతో ఉంటాయి, పూలదండలు మంచి సుగంధంతో ఉంటాయి, వాక్కులు మంగళ శబ్దాలతో ఉంటాయి, గాలి సుఖస్పర్శనిస్తూ ఉంటుంది. అలాగే ఆవులు సమృద్ధిగా పెరుగుతాయి. పాలు, ఆవు పాలు, నెయ్యి, వెన్న, పెరుగు రుచిగా సమృద్ధిగా పెరుగుతూ ఉంటాయి. పాండవులు ఉన్న చోట విశేషాలు చాలా ఉంటాయి. జనాలు ప్రసన్నంగా ఉంటారు, సంతుష్టులు అవుతారు, పవిత్రులు అవుతారు, అలానే వికారరహితులు అవుతారు. అకాల మరణాలు అక్కడ సంభవించవు. పాండవులు ఉన్న చోట రాజ్యం ఎంత శోభితంగా ఉంటుందో అంటూ భీష్ముడు చెప్తూ ఈ లక్షణాలున్న రాజ్యంలో మీరు పాండవులను వెతకవచ్చు, నీకేది మేలుగా అనిపిస్తే అది చేయమని చెప్పి ఊరకుంటాడు. తర్వాత కృపుడు అందరూ తమ తమ సూచనలు చెప్పిన తర్వాత దుర్యోధనుడి విధంగా మాట్లాడతాడు. బలరాముడు, భీముడు, శల్యుడు, కీచకుడు ఈ నలుగురు కూడా సమాన బలవంతులు. వీరిని ఎదిరించటం అందరి సాధ్యము కాదు. కీచకుని అలా ముద్దగా చేశారు అంటే అది భీముని వల్ల మాత్రమే అయి ఉండవచ్చు. ఆ సైరంధ్రి ద్రౌపదీదేవే అయి ఉండవచ్చు. గంధర్వుడు పేరుతో భీముడే వాళ్ళని చంపి ఉంటాడు. పాండవులు మారువేషంలో అక్కడే ఉండి ఉండవచ్చు. తాత చెప్పినట్టుగా విరాట నగరం అత్యంత సస్యశ్యామలంగా తాత చెప్పిన లక్షణాలన్నిటితోనూ శోభిల్లుతుందని మనకు గూఢాచారులు తెలిపి ఉన్నారు. మనము ఆ దేశం పైన దండయాత్ర చేద్దాం. గోధనాన్ని వశం చేసుకుంటే అక్కడ ఒకవేళ పాండవులు ఉంటే మనతో యుద్ధం చేస్తారు. మనం వాళ్లను చూస్తే వారి యొక్క అజ్ఞాతవాసం విఫలమై మళ్ళీ వాళ్ళు అరణ్యవాసానికి వెళతారు. కనుక రెండింటిలో ఒకదాని చేతనైనా మనకు లాభమే వస్తుంది. మన ధనాగారం నిండుతుంది, శత్రునాశనం అవుతుంది. పూర్వం విరాటరాజు ధర్మరాజుల పాలన దుర్యోధనుని వలన ఏమి అవుతుంది అని తిరస్కారంగా మాట్లాడాడు. కనుక మనం దాడి చేద్దాము అంటాడు. దాంతో సుశర్మ ఈ విధంగా అంటాడు, కీచకుడు మరణించాడు. కీచకుడు వల్ల అన్ని రాజ్యాలను కూడా భయభ్రాంతులను చేశాడు. అతను పరమ కిరాతకుడు. ఆ కీచకుడు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉన్నంతకాలం ఆ రాజ్యాన్ని చెనకడం చాలా కష్టం. కీచకుడు మరణించాడు కాబట్టి మనము దండయాత్ర చేయవచ్చును అంటూ ఆగ్నేయ దిశగా విరాట నగరాన్ని గోగ్రహణం కోసం చుట్టుముడతాడు సుశర్మ. మరునాడు కౌరవులంతా కూడా ఉత్తర గోగ్రహణంని విరాట నగరాన్ని చుట్టుముడతారు. అయితే దక్షిణ గోగ్రహణం జరిగేటప్పుడు అక్కడ సుశర్మ విరాటరాజును బంధించగా ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు విరాటరాజును విడిపించి సుశర్మను ఓడించి గోవులను వెనక్కి మళ్లించి తిరిగి రాజ్యంలోకి ప్రవేశిస్తారు. ఉత్తర గోగ్రహణం చేసే సమయంలో ఉత్తర కుమారుడి యొక్క రథసారథి మరణించి ఉంటాడు. వారు ఉత్తర కుమారునికి రథసారథిగా ఎవరు వెళతారు అన్నప్పుడు ద్రౌపదీదేవి బృహన్నల అర్జునుడికి రథసారథ్యం వహించి ఉన్నాడు, అందువల్ల బృహన్నలకి రథసారథ్యం తెలుసు అనటంతో ఉత్తరాదేవి చేత అర్జునుడిని రథసారథ్యం చేయమని అడిగిస్తారు. అర్జునుడు అంగీకరించి రథసారథ్యం చేసి తన యొక్క నిజస్వరూపంతో కౌరవ సేనని చిత్తుగా ఓడించి చివరికి సమోహనాస్త్రం వేసిన తర్వాత ఉత్తర కుమారునితో ఈ విధంగా అంటాడు, భీష్మ పితామహుడు ముచ్చిల్లి ఉండడు, మిగిలిన వారందరూ ముచ్చిల్లి ఉంటారు, వారి యొక్క అవసరములను తీసుకుని రమ్మని అనగా ఉత్తర కుమారుడు ద్రోణుడు కృపుని యొక్క తెల్లని వస్త్రములు, కర్ణుని యొక్క పసుపచ్చని వస్త్రములు, అశ్వత్థామ దుర్యోధను యొక్క నీలి వస్త్రాలను తీసుకుని గోవులను మళ్లించి విజయయాత్రను చేపట్టి వెనుతిరిగి విరాట నగరానికి చేరతారు. అయితే పాండవులు పట్టుబడ్డారని కౌరవులు భావించగా భీష్మాదులు ఈ విధంగా చెప్తారు, ఈనాడు విజయదశమి, ఈనాటికి వారి యొక్క అజ్ఞాతవాస సమయం ముగిసింది కాబట్టి ఇక వారుని మనం పట్టుకోలేదు, వారి యొక్క అరణ్యవాస అజ్ఞాతవాసాలు సమాప్తమయ్యాయి అని అంటారు. జై Sree Radhe Krishna.